మీరు చూస్తున్నారు Mister Big Babu YouTube channel. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మా వీడియోస్ చూస్తున్నారు, దానికి ఎంతో కూడా thanks చెప్పాలి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఏమైందంటే ఈ అమూల్యమైనటువంటి ఈ వీడియో ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి షేర్ అయ్యిద్ది. సో ప్రతి ఒక్కరు కూడాను వీడియో చూసే ముందర ఒక చిన్న లైక్ చేశారా? లైక్ కొట్టారా? ఎస్. సబ్స్క్రైబ్ చేశారా? ఎస్. వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు అసలు ఏం జరిగింది అక్కడ, అసలు 1 to 1 అనమాట, అంటే పిన్ టు పిన్ మీకు అసలు ఏం జరిగింది అనేది పూర్తిగా తెలుస్తుంది. సగం సగంలో చూస్తే ఏమీ అర్థం కాదు. ఇక వీడియోలోకి వెళ్దాం. అక్షయ్ కుమార్ గారు అండి, మన ఇండియాలోనే టాప్ హీరో అనమాట. ఇండియా మెగాస్టార్ అంటారు. కొన్ని కోట్ల మంది అభిమానులు ఉన్నారు. ఆయన ఫ్యామిలీతో లగ్జరీ కారు, సుమారు కోటి రూపాయలు ఖరీదు ఉంటుంది. ఆ కారులో ఆయన ట్రావెల్ చేస్తున్నారు. ఎక్కడి నుంచి అంటే ముంబైలో ఆయన భార్యతో కలిసి ప్రయాణిస్తున్నారు. ఆ సమయంలో కారు ఒక ఆటోని ఢీకొట్టిందండి. లగ్జరీ కారు ఆటోని ఢీకొట్టింది. ఈ ఘటనలో అక్షయ్ కుమార్ గారి అంటే ఆయన ఫ్యామిలీ క్షేమంగా బయటపడ్డారు. అయితే ఆటో రిక్షా తీవ్రంగా ధ్వంసమైందండి. అక్షయ్ కుమార్ దంపతులకి ఎలాంటి గాయాలు కూడా కాలేదు. ఈయన తెలుగులో రీసెంట్గా కన్నప్ప బ్లాక్ బాస్టర్ మూవీ కన్నప్ప, సుమారు ఒక 300 కోట్ల బడ్జెట్ అనుకుంటా. ఆ మూవీలో శివుడు పాత్ర వేశారండి. అలాగే మన తెలుగులో కూడా 2-3 సినిమాల్లో ఈయన నటించారు. బాలీవుడ్ స్టారు అక్షయ్ కుమార్ అంటారండి. ఎందుకంటే ఆయన హిందీ యాక్టర్ అయినప్పటికీ కూడాను తెలుగులో ఆయనకు టచ్ అయితే ఉంది. ముంబైలో ప్రాంతంలో అంటే మార్నింగ్ అనమాట, మంచు ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎర్లీ మార్నింగ్ accident జరిగినట్టు తెలుస్తుంది. అతివేగం అనమాట. అంటే కారణం ఏంటంటే అతివేగం. ఇక్కడ ఫ్యామిలీకి అయితే ఏం అవ్వలేదు. అక్షయ్ కుమార్ గారి ఫ్యామిలీకి ఏమీ అవ్వలేదు. ఎందుకంటే ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయినాయి, లగ్జరీ కారు. కాకపోతే ఈ ప్రమాదంలో ఆటో రిక్షా పూర్తిగా ధ్వంసమైందండి. ఆ ఆటోలో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులకు స్వల్ప గాయాలు, ఎవరు కూడా చనిపోలేదు.